పరిశుద్ధాత్మ నూతన జన్మనిస్తాడని గత వీడియోలో చూచాం. నూతన జన్మ ద్వారా విశ్వాసిలోనికి వచ్చిన పరిశుద్ధాత్ముడు విశ్వాసికి ఆదరణకర్తగా, బోధకునిగా, మార్గదర్శిగా, ప్రార్థనలో సహాయకుడుగా ఉంటూ విశ్వాసిని సర్వసత్యములోనికి నడిపిస్తాడని గత వీడియోలలో చూచాం. వీటితో పాటు పరిశుద్ధాత్మ చేయు మరో కార్యాన్ని ఈరోజు చూడబోతూ ఉన్నాం. ముందుగా విశ్వాసి గమనించవలసినదేమనగా, రక్షణలో మూడు దశలు ఉన్నాయి. అవి ఒకటి, నీతిమంతులుగా తీర్చబడుట జస్టిఫికేషన్, పవిత్రతలో కొనసాగుట శాంక్టిఫికేషన్, మూడు మహిమీకరణ లేదా ఎత్తబడుట గ్లోరిఫికేషన్ అనేవి పరిశుద్ధాత్మ కార్యాలే అని గుర్తించాలి. ఈ వచనాలలో ఇప్పుడు మనం చూద్దాం. ఒకటి, మొదటి కొరింథీ ఆరు పదకొండు, ప్రభువైన యేసుక్రీస్తు నామమునను మన దేవుని ఆత్మయందును మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి. పరిశుద్ధాత్మ ద్వారా మనము నూతన జన్మ పొందాము, అంటే రక్షింపబడినాము. అనగా రక్షణలోని మొదటి దశ నీతిమంతులుగా తీర్చబడినాము. అంటే రక్షణలోని మొదటి దశ నీతిమంతులుగా తీర్చబడుట అంటే జస్టిఫికేషన్ పరిశుద్ధాత్మ వలననే. రెండు, రెండవ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక రెండు పదమూడు, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకొనెను. ఈ వాక్యమును గమనిస్తే రక్షణలోనికి వచ్చిన విశ్వాసి అంటే నీతిమంతు నీతిమంతునిగా తీర్చబడిన విశ్వాసి పరిశుద్ధముగా జీవించుటకు ఆత్మ సహాయం చేస్తుంది. అంటే విశ్వాసిని పరిశుద్ధపరుస్తుంది. నీతిమంతునిగా తీర్చబడిన విశ్వాసి పవిత్రమైన జీవితం జీవించుట ఏ రెండవ దశ శాంక్టిఫికేషన్ లేదా పవిత్రీకరణ. ఈ కార్యము పరిశుద్ధాత్మునిదే. మూడు, మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక ఐదు ఇరవై మూడు, మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణంగాను ఉండునట్లు కాపాడబడునుగాక. ఈ వాక్యం ద్వారా మనము గ్రహించవలసినది రహస్య రాకడలో ఎత్తబడుట, మహిమా ప్రవేశము లేదా రక్షణలోని మూడవ దశ గ్లోరిఫికేషన్ లేదా మహిమీకరణలోనికి వెళ్ళుటకు అవసరమైనది పరిశుద్ధాత్మ సహాయమే. కావున రక్షణ కార్య ప్రారంభము నుండి ఈ లోకములో రక్షణ కార్యము ముగింపు వరకు పరిశుద్ధాత్ముడు కార్యనిర్వాహకుడుగా ఉంటాడు. రక్షణ ప్రారంభం నుండి రక్షణ ముగింపు వరకు పరిశుద్ధాత్ముని పాత్ర కీలకం. God bless you. Thank you.